సాగర్ తన మీద కోపంతో ఆఖరి పిల్ కూడా దక్కనివ్వడు అన్న ఉద్దేశంతో చేతిలో ఉన్న పిల్ టక్కున మింగేసింది కావ్య. మొత్తానికి నీకు కావాల్సింది సాధించుకున్నావు కదా, ఇక నేను బయలుదేరుతాను అని డోర్వైపు కదిలాడు సాగర్. ఆ మరుక్షణం కావ్య అతనికి అడ్డంగా నిలబడి, ఇంకా మీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయ్యే వరకు మీరు వెళ్ళడానికి వీల్లేదు సాగర్ అని పంతంగా చెప్పింది. What? Have you gone mad? ఇప్పటికే నా టైం చాలా వేస్ట్ చేశావ్. మర్యాదగా పక్కకి తప్పుకో, లేదంటే తర్వాత జరిగే వాటితో నాకు సంబంధం ఉండదు అని హెచ్చరికగా చెప్పాడు సాగర్. ఆ మాటకి అతనిని పరీక్షగా చూసిన కావ్య ఒక్కసారిగా మోకాళ్ల మీద కూర్చొని, నాకు పిల్స్ తయారు చేయడమంటే చాలా ఇష్టం, దయచేసి నన్ను ఆల్కెమీలో మీ శిష్యురాలుగా చేర్చుకోండి మాస్టర్ అని వినయంగా తలవంచి మరీ అడిగింది. ఇందాకటి వరకు నన్ను చంపడానికి కత్తితో దాడి చేశావు, అంతలోనే కాళ్ల మీద పడుతున్నావు, మళ్ళీ ఇదొక కొత్త నాటకమా? ఇలా చేసి ఏం సాధించాలని ప్రయత్నిస్తున్నావు అని సీరియస్గా అడిగాడు Sagar. I'm very sorry master, ఇందాకటి నా ప్రవర్తనకి నన్ను క్షమించండి, కానీ నా అభ్యర్థన మాత్రం స్వీకరించండి, అందుకోసం మీరేం చెప్పినా చేస్తాను అని చేతులు జోడించి రిక్వెస్ట్ చేసింది కావ్య. ఆహా, నీకు ఆల్కెమీ నేర్పిస్తే భవిష్యత్తులో నేనేం చేయాలి అని మనసులోనే అనుకుంటూ, సడన్గా నీకు ఈ ఆలోచన ఎందుకొచ్చింది? ఆల్రెడీ పవర్ పిల్ వేసుకున్నావు కాబట్టి నీ లెవెల్ పెరుగుతుంది, తర్వాత రెగ్యులర్ ప్రాక్టీస్తో ఒక్కో లెవెల్ క్రాస్ చేయొచ్చు. అది మానేసి ఆల్కెమీ నేర్చుకుంటే యూజేముంది? అయినా నీలాంటి అమ్మాయిలకి ఆల్కెమీ సెట్ అవ్వదు అని తిరస్కరించాడు సాగర్. నాకు సెట్ అవ్వదని మీరెలా చెప్తారు మాస్టర్? నేను ఆల్కెమీ నేర్చుకోవాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి మీరు నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చెయ్యక తప్పదు. నేను చాలా షార్ప్ కాబట్టి ఫాస్ట్గా నేర్చుకుంటాను. నా టాలెంట్ చూసి మీ అంతటా మీరే నన్ను మెచ్చుకుంటారు అని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది కావ్య. సారీ మిస్, ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికీ ట్రైనింగ్ ఇచ్చి నా శిష్యులుగా చేసుకునే ఉద్దేశం నాకు లేదు. దయచేసి నా దారికి అడ్డు తప్పుకోండి అని సూటిగా చెప్పాడు సాగర్. నిజానికి సాగర్ను మంచి చేసుకొని ఆల్కెమీ నేర్చుకుంటే సీక్రెట్ కింగ్డమ్లో తన లెవెల్ పెంచుకోవడమే కాకుండా తేలికగా మాస్టర్ లెవెల్కి చేరుకోవచ్చు అని ప్లాన్ చేసింది కావ్య. అందుకే పట్టు వదలకుండా సాగర్ను రిక్వెస్ట్ చేస్తూనే ఉంది. ఆఖరికి తనను ఒప్పించడానికి తన కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడటంతో ఆలోచనలో పడ్డాడు సాగర్. భవిష్యత్తులో నేను హైదరాబాద్ను మెయిన్ బ్రాంచ్గా చేసుకొని పిల్స్ తయారు చేయడం మొదలు పెడితే నా శిష్యుల అవసరం ఉంటుంది. తొందరపడి కావ్యను రిజెక్ట్ చెయ్యడం కంటే హోల్డులో పెట్టడం బెటర్.
అప్పటి వరకు నాకు ఈమె గోల తప్పుతుంది. ఒకవేళ వద్దు అనుకుంటే అప్పుడే ఏదో ఒకటి చెప్పొచ్చు. ఇదే బెటర్ ఐడియా అని ఒక నిర్ణయానికి వచ్చి, సరే నీకు ఆల్కెమీ నేర్పించే విషయం గురించి ఆలోచిస్తాను. ఒకవేళ ఒప్పుకున్నా కూడా ఖాళీ సమయంలో మాత్రమే చెప్పగలను. అందుకు నీకు అభ్యంతరం లేకపోతే ముందుకు వెళ్దాం, లేదంటే ఇక్కడితో ఈ మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది అని నిర్మోహమాటంగా చెప్పాడు సాగర్. ఆ మాట వినడంతోనే thank you so much Sagar గారు, మీరు ఇంత త్వరగా ఒప్పుకుంటారని నేను అస్సలు ఊహించలేదు. నాకెంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను అని ఎగ్జైట్ అయ్యింది కావ్య. హలో మిస్, నేను ఆలోచిస్తానని చెప్పాను, కానీ ఇంకా మీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చెయ్యలేదు. కాబట్టి కాస్త ఆత్రం తగ్గించుకుంటే మంచిది అని విసుగ్గా చెప్పి బయటకు నడిచాడు సాగర్. మీరు ఒప్పుకుంటారని నమ్మడానికి ఆ మాట చాలు సార్. ఫ్యూచర్లో ఈ కావ్య ఒక గొప్ప ఆల్కెమిస్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి అని గట్టిగా అరిచింది. ఆమెను పిచ్చిదాన్లా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. కావ్య విల్లా నుండి బయటకు వచ్చిన సాగర్కి క్లైమేట్ ఆహ్లాదంగా అనిపించడంతో నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఇంతలో అతనికి ఏదో అనుమానం రావడంతో ఒక్కసారిగా ఆగిపోయి, ఇప్పటివరకు నన్ను ఫాలో చేసింది చాలుగాని మర్యాదగా బయటకు రా అని హెచ్చరికగా అన్నాడు సాగర్. కాని ఎంతసేపటికి ఆ వ్యక్తి ముందుకు రాకపోవడంతో, నాకు ఎదురుపడే ధైర్యం లేక ఫాలో అవుతున్నావా? నీకు కొంచెం కూడా సిగ్గులేదా? నీలాంటి పిరికి పందను నేనెక్కడా చూడలేదు అని రెచ్చగొట్టినట్లు మాట్లాడాడు సాగర్. దాంతో అప్పటి వరకు ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. చల్లగా వీస్తున్న గాలి అమాంతం దుమ్ము ధూళితో సుడులు తిరుగుతూ వేగంగా వచ్చి సాగర్ను చుట్టుకొని ఉక్కిరి బిక్కిరి చేసింది. ఒక పక్క అదంతా ఎదుర్కొంటూనే ధూళి కళ్ళల్లో పడటంతో చాలాసేపు ఇబ్బంది పడిన సాగర్ అతికష్టంగా కళ్ళు తెరిచేసరికి చూడటానికి ఎత్తుగా బలిష్టంగా ఉన్న ఒక ఆకారం అతని ముందుకు వస్తూ కనిపించింది. అతనెవరో తెలుసుకోవడం కోసం ఆ కటిక చీకటిలో కళ్ళు చిట్లించి చూసిన సాగర్కి ఎర్రబడ్డ కళ్ళతో చూడటానికి క్రూరుడిలా ఉన్న వ్యక్తి కనిపించడంతో ఆశ్చర్యపోయాడు. ఎవరీ వింత మనిషి? చూడటానికి హల్క్లాగా ఉన్నాడు. కొంపదీసి అలయన్స్ చక్రవర్తి చెప్పినట్టు నన్ను వెతుక్కుంటూ రాలేదు కదా? అసలే ఆల్కెమీ నేర్చుకున్నప్పటి నుండి ఎవడో ఒకడు పిల్స్ కోసం నా వెంట పడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎందుకు వచ్చాడో ఏంటో అని మనసులోనే విసుక్కున్నాడు సాగర్. ఇంతలో ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, నిన్ను నా భార్య మర్యాదగా ఇన్వైట్ చేసి మరీ తీసుకురమ్మని చెప్పింది. వెంటనే నాతో పాటు రా.
అని గంభీరంగా చెప్పాడు. వాట్? నీ భార్య నన్ను ఇన్వైట్ చేయడం ఏంట్రా? అసలు ఎవర్రా నువ్వు? తలాతోక లేకుండా మాట్లాడుతున్నావ్, వేరే గ్రహం నుండి ఏమైనా ఊడిపడ్డావా అని ఇరిటేట్ అయ్యాడు సాగర్. నాతో వస్తే నీకే తెలుస్తుంది, పద అని సాగర్ చేతిని పట్టుకున్నాడు ఆ వ్యక్తి. ఒరేయ్, నా చెయ్యి వదులు! అసలు నన్నెక్కడికి తీసుకువెళ్తున్నావురా? అయినా అర్ధరాత్రి మీటింగ్స్ ఏంట్రా? కావాలంటే రేపు ఉదయం వస్తాను, నన్ను వదిలేయ్ అని గోలగోల చేశాడు సాగర్. అదంతా నాకనవసరం, నువ్విప్పుడు నాతో రావాల్సిందే అని మొండిగా చెబుతూనే ఒక్కసారిగా చేతిని గాల్లో ఆడించాడు ఆ వ్యక్తి. అంతే, అతని చెయ్యి పులి పంజాలాగా మారిపోయి ఫోర్స్గా సాగర్ ముఖానికి దగ్గరగా వచ్చి ఒక్క ఇంచ్ దూరంలో ఆగింది. ఆ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా షాక్ అయిన సాగర్, ఒరేయ్ నిజం చెప్పు, నువ్వొచ్చింది నన్ను చంపడానికి కానీ ఇన్వైట్ చేయడానికి కాదు కదా అని కోపంగా అడుగుతూనే ఒక్కసారిగా ఆ వ్యక్తి ముఖం మీద పంచిచ్చి వేగంగా అక్కడి నుండి పరుగు తీశాడు. అకస్మాత్తుగా తగిలిన దెబ్బకి వెనక్కి తూలిన ఆ వ్యక్తి వెంటనే నిలదొక్కుకొని అదృశ్య రూపంలోకి మారిపోయి వేగంగా గాలిలో తేలుతూ సాగర్ ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఆకారం చూసిన సాగర్ అయోమయంగా రెండడుగులు వెనక్కి వేస్తే, <laughs> ఒక్క దెబ్బతో నన్ను బురిడీ కొట్టించి పారిపోవాలని ప్లాన్ చేశావంటే నీ తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. కాని నా శక్తులను చాలా తక్కువగా అంచనా వేశావు కాబట్టి ఫలితం అనుభవించు అంటూ ఒక్కసారిగా సాగర్ ముఖం మీద నీలం రంగు పొగ ఊదాడు ఆ వ్యక్తి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.